నమస్తే friends, welcome back to our channel. 2024లో T20 world cup గెలిచాక మన టీమ్ ఇండియా క్రేజ్ పీక్స్ లో ఉంది. కానీ అసలు 2026 వరల్డ్ కప్ లో ఏం జరగబోతుంది? మీరు ఎప్పుడైనా ఆలోచించారా? 2026లో మన ఇండియన్ క్రికెట్ హిస్టరీలోనే ఒక మేజర్ ఇయర్ కాబోతుంది. ఎందుకంటే ఈసారి టీ20 వరల్డ్ కప్ మనదే, అంటే మన ఇండియాలోనే జరగబోతుందని. అదొక్కటే కాదు, ఇంగ్లాండ్ టూర్, ఏషియా గేమ్స్, ఇంకా ఎంతో ప్యాక్డ్ షెడ్యూల్ ఉంది. సో ఈ రోజు వీడియోలో India men's cricket 2026 complete schedule గురించి క్లియర్ గా తెలుసుకుందాం. జనవరి నుండి డిసెంబర్ వరకు ఏ సిరీస్ ఎక్కడ ఎప్పుడు జరగబోతుందో ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి. 2026 మొదలవగానే న్యూజిలాండ్ టీం మన ఇండియాకు వస్తుంది. ఇది ఒక వైట్ బాల్ సిరీస్. జనవరి 11 నుండి జనవరి 31 వరకు టోటల్ గా మూడు ఓడిఐస్ మరియు ఫైవ్ టీ20ఐస్ జరగబోతున్నాయి. వడోదరా, రాజ్కోట్, ఇండోర్ లో ఓడిఐస్ ఉంటే, నాగ్పూర్, రాయ్పూర్, వైజాగ్ లాంటి సిటీస్ లో టీ20s జరుగుతున్నాయి. వరల్డ్ కప్ కి ముందు ఇది ఒక పర్ఫెక్ట్ ప్రాక్టీస్ సిరీస్. ఇక నెక్స్ట్ వచ్చేది ఫిబ్రవరి 7 నుండి మార్చ్ 8 వరకు ICC Men's T20 World Cup 2026. India మరియు శ్రీలంక జాయింట్ గా హోస్ట్ చేస్తున్నాయి. మనం డిఫెండింగ్ ఛాంపియన్స్ గా ఎంటర్ అవుతున్నాం. పాకిస్తాన్ తో మ్యాచ్ కొలంబోలో ఉన్న మన మేజర్ మ్యాచెస్ ముంబై, ఢిల్లీ మరియు అహ్మదాబాద్ లో ఉన్నాయి. 2011 తర్వాత మన హోమ్ గ్రౌండ్ లో ఇంకో వరల్డ్ కప్ కొట్టే ఛాన్స్ ఇది. వరల్డ్ కప్ ఎక్సైట్మెంట్ తర్వాత బ్రేక్ లేదు. మార్చ్ 26 నుండి మే 31 వరకు ఐపీఎల్ 2026 రచ్చ మొదలవుతుంది. 2 మంత్స్ పాటు ఫుల్ ఎంటర్టైన్మెంట్. ప్లేయర్స్ అందరూ ఫ్రాంచైజ్ క్రికెట్ లో బిజీ ఉంటారు. ఐపీఎల్ తర్వాత జూన్ లో ఆఫ్ఘనిస్తాన్ టీం ఇండియాకు వస్తుంది. ఒక టెస్ట్ మరియు మూడు ఓడిఐస్ తో ఇది చిన్న సిరీస్ అయినా డబ్ల్యూటీసీ పాయింట్స్ కి టెస్ట్ మ్యాచ్ చాలా ఇంపార్టెంట్. ఇక జూలైలో ఇండియా ఒక మేజర్ ఛాలెంజ్ ఫేస్ చేయబోతుంది. మన ఇండియా టీం ఇంగ్లాండ్ కి వెళ్తుంది. జూలై 1 నుండి జూలై 19th వరకు టోటల్ గా ఫైవ్ టీ20ఐస్ మరియు త్రీ ఓడిఐస్ ఆడుతుంది. ఇంగ్లాండ్ కండిషన్స్ లో మన యంగ్ గన్స్ ఎలా పెర్ఫామ్ చేస్తారో చూడాలి. వెంటనే ఆగస్ట్ లో శ్రీలంక టూర్ ఉంది. అక్కడ రెండు టెస్టులు మరియు రెండు టీ20s జరుగుతాయి. టెస్ట్ మ్యాచెస్ అంటే అది డబ్ల్యూటీసీ సైకిల్లో చాలా క్రూషియల్. శ్రీలంకన్ స్పిన్నింగ్ ట్రాక్స్ లో మన బ్యాట్స్మెన్ కి నిజమైన టెస్ట్ ఇది. సెప్టెంబర్ లో ఒక స్పెషల్ ఈవెంట్ ఉంది ఫ్రెండ్స్. ఏషియన్ గేమ్స్ 2026 జపాన్ లో జరగబోతున్నాయి. లాస్ట్ టైం మనం గోల్డ్ గెలిచాం. ఈసారి కూడా అది డిఫెండ్ చేయాలి. టీ20 ఫార్మాట్ లో ఇది జరుగుతుంది. అక్టోబర్ లో మళ్ళీ హోమ్ సిరీస్ మొదలవుతుంది. వెస్టిండీస్ టీం ఇండియాకు వస్తుంది. మూడు ఓడిఐలు మరియు ఐదు టీ20s తో లాంగ్ సిరీస్ ఇది. వెస్టిండీస్ అంటే మన ప్లేయర్స్ కి రన్స్ పండుగే. 2026 ఇయర్ ఎండ్ అయ్యేది ఒక హై వోల్టేజ్ సిరీస్ తో. ఇంగ్లాండ్ టీం ఇండియాకు వస్తుంది for five test matches. Bazball versus spin ball. మన హోమ్ గ్రౌండ్స్ లో ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ అంటే మామూలు విషయం కాదు. ఇది డిసెంబర్ 2026 లో మొదలై జనవరి 2027 వరకు జరుగుతుంది. ఇది 2027 డబ్ల్యూటీసీ ఫైనల్ కి మన టికెట్ ని డిసైడ్ చేస్తుంది. సో ఫ్రెండ్స్, చూసారుగా 2026 India schedule, T20 World Cup, Asia Games, England tour, ఇంకా ఎన్నో హోమ్ సిరీసెస్. 2026లో మీరు దేనికోసం ఎక్కువ వెయిట్ చేస్తున్నారు? కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. టీ20 వరల్డ్ కప్ లో ఇండియా గెలుస్తుందా? ఇంగ్లాండ్ టూర్ లో మనం వైట్ వాష్ చేస్తామా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. See you in next video. Thank you for watching.